Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము హెయిర్కి ప్యాక్ వేసుకుందాము. henna ఎలా మిక్స్ చేసుకోవాలో, ఎలా డికాషన్ కాంచుకోవాలో ఈ వీడియోలో మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. Don't miss it.
హెన్నాను మిక్స్ చేసుకుందాము. ఇలా నేను ఒక బౌల్లో ఇలా ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకున్నాను వాటరు అర్ధం ఇంకిపోయేటట్లు మనము మరగబెట్టుకోవాలి. దీంట్లోకి నేను 2 స్పూన్స్ టీ పౌడరు యాడ్ చేసుకొని ఉడకపెట్టుకుందాము, నీళ్ళు దగ్గరకు పడేటట్లు. ఇలా ఒక స్పూను, ఇంకొక స్పూన్ వేసుకున్నాను. ఇలా ఇంకొక స్పూన్ వేసుకొని బాగా మరగబెట్టుకుందాము. ఈ వాటర్ సగం అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలా. ఇలా ఉడకబెట్టుకుందాము. ఆ వాటర్ బాగా ఉడకాలి టీ ఆకంతా. ఇలా నేను టీ పౌడర్ వేసి ఇలా బాయిల్ చేసి దీన్ని చల్లార్చుకున్నాను. మనము 1.5 గ్లాస్ వేసాం కదా వాటరు, అది ఇప్పుడు హాఫ్ గ్లాస్కి వచ్చి ముక్కాలు గ్లాస్కి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫిల్టర్తో ఫిల్టర్ చేసుకున్నాను. ఇలా నేను ఒక జగ్గులో ఫిల్టర్ చేసుకొని కలిపి పెట్టుకుంటున్నాను. నేను ఇలా డికేషను తీసి పెట్టుకున్నాను. ఇది కూడా వేసుకొని అలానే చేసుకోవచ్చు, కానీ అదంతా తలలో అలానే ఉండిపోతుంది మనం henna మిక్స్ చేసుకున్నప్పుడు. అందుకే నేను ఇలా టీ పొడిని ఫిల్టర్ చేసుకొని ఓన్లీ ఆ డికాషన్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు henna పౌడరు కలుపుకుందాం. నేను నిప్పూర్ henna ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు మన తలకి ఎంత కావాలో henna అంత పౌడర్ ఆ డికాషన్లో కలిపి పెట్టుకుందాం ఒక ఓవర్ నైట్. నేను ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను, నాకు ఎంత కావాలో అంత. మీరు లాంగ్ హెయిర్ ఉంటే ఒక ప్యాకెట్ వేసుకోవచ్చు. ఇలా హాఫ్ ప్యాకెట్ వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి, ఉంటలు లేకుండా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ పెట్టేసేయాలి. Next day morning curd, lemon mix చేసుకుందాం, అంత స్మూత్ పేస్ట్ లాగా. కొంచెము కర్డ్ వేసి కలుపుకుందాము. కర్డ్ వేయడం వల్ల మనకి చుండ్రు అలా ఏమన్నా ఉంటే కూడా అంతా పోతుంది. ఉప్పు వేయకూడదు పెరుగులో, జస్ట్ ఉప్పు లేని పెరుగు వేసి మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి, ఉంటలు లేకుండా. దీన్ని ఇంకా ఒక 5 మినిట్స్ మిక్స్ చేస్తే మనము మిక్స్ అయిపోతుంది.
మిక్స్ చేసి ఓవర్ నైట్ నానబెడతాను. నెక్స్ట్ డే మార్నింగ్ దీంట్లో ఎగ్, లెమన్ మిక్స్ చేసి తలకు పట్టించుకుంటే హెయిర్ గ్లో, కలర్ బాగుంటాయి, సిల్కీగా కూడా ఉంటాయి. చూపిస్తాను మీకు ఎలా
తలకు అప్లై చేసుకోవాలి.
మెహందీని ఇలా ఓవర్ నైట్ నానపెట్టుకున్నాను, డికాషన్ వేసి మెహందీ పౌడరు నుప్పుర. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక ఎగ్, ఒక లెమన్ కట్ చేసేస్తాను. ఎగ్ వేయడం వల్ల హెయిర్ సిల్కీగా ఉంటుంది. మీరు hennaలో మిక్స్ చేయకుండా మిగతా రోజుల్లో వారానికి ఒకసారైనా ఇలా హెయిర్కి ఓన్లీ ఎగ్ పెట్టుకున్నామనుకో హెయిర్ సిల్కీగా ఉంటుంది. కర్డ్ కూడా ఉత్త కర్డ్ కూడా పెట్టుకోవచ్చు, అప్పుడు హెయిర్ మంచిగా ఉంటుంది, గ్రోత్ కూడా బాగుంటుంది. ఇలా నేను ఒక లెమన్ వేసుకున్నాను. ఈ లెమన్ వల్ల చుండ్రు ఇలా డాండ్రఫ్ ఏమన్నా ఉన్నా కానీ పోతుంది. ఈ లెమన్ కూడా క్లెన్జింగ్ లాగా పనిచేస్తుంది, హెయిర్కి మంచి కండిషనర్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవి రెండు వేసి మిక్స్ చేస్తాము. ఫస్ట్ ఎగ్ వేసి మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత మళ్ళీ లెమన్ మిక్స్ చేస్తాను. ఈ ఎల్లో వైట్ కూడా వేసి పెట్టుకోవచ్చు. కొందరు ఎల్లో వైట్ వేయరు, ఎందుకంటే ఎల్లో వైట్ వేస్తే మన తల స్మెల్ వస్తుందన్న ఉద్దేశంతో ఎల్లో వైట్ వేసుకోరు. నేను అది కూడా వేసుకుంటున్నాను ఆ స్మెల్. ఇది వేసి మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను మిక్స్ చేసుకున్నాను వేసి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ తర్వాత లెమన్ కట్ చేసి యాడ్ చేసుకుందాము. ఇది ఒక 1 అవర్ అలా నానబెట్టుకుందాం, తర్వాత తలకు పెట్టుకుందాం. ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. నేను ఇలా 1 లెమన్ కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, 2 పీసెస్, ఒక లెమన్ని 2 బాగా చేత్తోనే పిండేసుకొని ఇప్పుడు ఇది మిక్స్ చేసుకుందాం. సీడ్స్ ఉంటే ఉన్నాయి, ఏం కాదులేండి. దీనికి ఇప్పుడు మనం తలకి అప్లై చేసుకోవడం ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాం. ఇలా ఉంది. దీన్ని మనం అప్లై చేసుకొని డ్రై అయ్యే వరకు పెట్టుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పాపట్ తీసుకొని జస్ట్ కొంచెం చేతికి తీసుకొని ఫస్ట్ ఇలా అప్లై చేసుకోవాలి. మొత్తం పైనుంచి చివరి వరకు ఇలానే లేయర్ లేయర్ తీసుకొని మొత్తం పెట్టుకోవాలి, తలంతా స్ప్రెడ్ అయ్యేటట్లు. ఇలా ఫ్రంట్ టు బ్యాక్ ఇట్లా వెనకాల వరకు పెట్టుకుంటా రావాలి. ఇలా హెయిర్ అంతా తగిలేటట్లు ఇలానే పెట్టుకుందాం మొత్తం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.